ఏపీటీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని తహసీల్దార్ కార్యాలయంలో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా మత్తే బాబీ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆర్బీఐ అభ్యర్థి మత్తే బాబీ మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా దళితులు భారత రాజ్యాంగాన్ని అనుసరించి ఎన్నికల్లో ఆర్బీఐ పార్టీ భాగస్వామ్యంగా ఉండాలని, ఈ నేపథ్యంలో తాను ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అన్నారు. అంతేకాకుండా ఏలూరు అసెంబ్లీ అభ్యర్థులుగా పోటీ చేసిన అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలిపారు. ఏ అభ్యర్థి అయినా సరే ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని, అందుకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, మత్తే బాబు గారి నాయకత్వం, మత్తే బాబు గారి నాయకత్వం, మత్తే బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం. జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. మత్తే బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 బాబీ గారి నాయకత్వం.
మత్తే బాబీ, నేను Republican Party of India Ambedkar party ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించారో ఆ పార్టీ ద్వారా ఈ ఎన్నికల్లో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నాను. ఒక సెట్ అందరికీ జై భీమ్. ఈరోజు ప్రత్యేకించి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వయంగా మేనిఫెస్టో రాసినటువంటి Republican Party of India party ద్వారా మరి గౌరవ నేషనల్ ప్రెసిడెంట్ దీపక్ బూ నికాల్జీ గారు, నేషనల్ జనరల్ సెక్రటరీ మరి పాటిల్ గారు, అదేవిధంగా రాష్ట్ర జనరల్ సెక్రటరీ పిట్టా వరప్రసాద్ గారు మరి నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి నామినేషన్ వేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి దళితులు, ఎస్సీలు, బీసీలు, ముస్లింలు, మైనార్టీలు ఎన్నికలలో మిగతా పార్టీలతో మనం ఏమాత్రం తక్కువ కాదని ఏదైతే భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఓటు అనే ఆయుధం అందరికీ సమానం అయినప్పుడు ఈ ఎన్నికల్లో మన పార్టిసిపేషన్ కూడా ఉండాలి, మన భాగస్వామ్యం కూడా ఉండాలి, నీలి జెండా ఎగరాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా నీలి జెండా నీడలో మనకు రావాల్సిన హక్కుల్ని మనం పొందాలి అనే ఆశతోనే, ఆకాంక్షతోనే నామినేషన్ వేయడం జరిగింది. మరి ఏదైతే నాతో పాటు అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని గారికి, అదేవిధంగా తెలుగుదేశం ఉమ్మడి జనసేన టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి బడేటి కోటరామారావు, బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి, అదేవిధంగా తోటి అసెంబ్లీలో నాతో పాటు పోటీ చేస్తున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఎన్నికల్లో గెలుపోవటంలో సహజం, కానీ ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగి ప్రజాస్వామ్యంగా జరిగి ఎవరు గెలిచినా కానీ ఏలూరు ప్రజలకి మంచి చేయాలని, ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని నేను ఆకాంక్షిస్తూ, నాతో పాటు పోటీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ thank you very much.